ఏదో రెడీ అవుతున్నాను కదా, అది పెట్టండి ఇప్పుడు. Acting fellow. ఇక్కడ కొంచెం Happy Diwali. Hi, welcome back to my channel Priyanka charan. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. అంటే 5:30 అవుతుంది టైము. ఇంకా డెకరేట్ చేయలేదు, ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేయాలి పూజ అన్నీ అనమాట. సో ఇక్కడైతే ఒక లైట్స్ వేస్తున్నాం, కొంచెం ఇంకా డెకరేట్ చేసి అంత vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఫుడ్ ఫన్ ఇంకా డెకరేషన్ అన్నీ చూద్దాం. Let's start the video. నానా
ఏమైందన్నా? ఏ కదా టపాసే కదా.
నానా ఓమైంది చెప్పు నానా, ఓమైంది నానా?
కదా పో, పో, ఆడు ఆడు. నాకు భయం వేస్తుంది. అది ఆడ తీసుకొచ్చేస్తాను.
హాయ్ తల్లి, సూపర్. డ్రెస్ చేసుకుంటావా? వేసేసుకుంటావా? డ్రెస్ రెడీ అవుతావా బాగా? ఓకే, డ్రెస్ వేసేసుకున్నాం, మ్యాచింగ్ మ్యాచింగ్. ఇంకా రెడీ అయిపోవాలి. అయిపోదామా? రెడీ అయిపోయి దీపాలు పెట్టేద్దామా? పెట్టేద్దాం. ఫుల్గా టపాసులు కాల్చడం స్టార్ట్ చేశారు బయట. మూ మూ అంటా ఉంది. ఏందమ్మా ఏమైంది చెప్పు. అను అను ఏమైందమ్మా చెప్పు. ఏమైంది? ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఏమైంది? యాక్టింగ్ ఫెల్లో, నీకు భయం వేయలేదు కదా? కావాలని చేస్తున్నావా? కావాలనే చేస్తున్నావా? అక్కడ చూడు.
ఇక్కడ యాక్చువల్లీ మేకప్ చేసుకుంటున్నాను, ఆ వీడియో పెడదాం అనుకున్నాను కానీ చూడండి ఒకసారి.
ఏదో రెడీ అవుతున్నాను కదా, అది పెట్టండి ఇప్పుడు.
అవునా? Okay okay.
సరే ఏం చదవా?
అందుకని నేను మేకప్ వీడియో పెట్టలేదనమాట. నేను ఇంకా నార్మల్గా రెడీ అయిపోయాను త్వరగా. ఇంకా అది కావాలనే పెట్టాను నేను యాక్చువల్లీ. ఇంకా అది తీసేస్తానేమో అనుకున్నాడు కానీ నేను తీయలేదనమాట, అలానే పెట్టేశాను. సో ఇక్కడైతే నేను సింపుల్ ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాను. అంటే కొంచెం సింపుల్గానే రెడీ అయ్యాను. మరీ అంత ఏమో అంత హెల్త్ కొంచెము సహకరించలేదు నాకు. ఈవినింగ్ చెప్పా కదా 5:30కి స్టార్ట్ చేశాను అంతా రెడీ చేయడము, పూజ అంతా కూడా.
డాడీ కిస్ పెట్టు,
ఇక్కడ
డాడీ కిస్ పెట్టు, కిస్ పెట్టు డాడీ. ఏముందా? డాడీ కిస్ పెట్టు, హక్ చేసుకో డాడీ, హక్ చేసుకో, ఆచిపోదాం.
ఈ లైట్స్ తీసుకొచ్చాము. ఇందాక ఫాదరు డాటర్ కొంచెం సేపు వీడియో తీసుకున్నారు, అది కూడా పెట్టాను, యాడ్ చేశాను. ఇంకా కొంచెం అలా వేశాను. ఇవి 2 సెట్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం ఎట్లా వస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ మొత్తము దీపాలన్నీ టీ లైట్ క్యాండిల్స్ తీసుకొచ్చాం కదా, అవన్నీ కూడా నేను వెలిగిస్తున్నాను. అంతా ఒకసారి డెకరేట్ చేద్దామని. దీపావళి అంటే దీపాలతోనే కదా మనం డెకరేట్ చేసుకుంటాము. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఇది పూలుతో కూడా కొంచెము రంగోలీ వేసాను, ఫ్లవర్ రంగోలీ అనమాట వేసాను. దాంతో ఇక్కడ పెడుతున్నాను మొత్తము దీపాలన్నీ కూడా. ఈసారి ఫుడ్ కొంచెం తక్కువ, బయట నుంచే తీసుకొని వచ్చేసాం స్వీట్స్. దేవుడికి కూడా తెచ్చిన స్వీట్సే పెట్టేసాం. లడ్డు ఇంకా డ్రై ఫ్రూట్ స్వీట్ ఒకటి, మిక్స్డ్ డ్రై ఫ్రూట్ ఉంటుంది కదా, ఆ స్వీట్ ఒకటి తీసుకొచ్చాడు, అవి పెట్టేశాము. చాలా బాగున్నాయి. అండ్ ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది. మేము ఇక్కడ అంటే డెకరేషన్ అయిపోయింది, రెడీ అయ్యాము. ఫుల్గా టపాసులు ఎక్కువ సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ వచ్చినప్పుడు కొంచెం భయపడతా ఉన్నాను, కానీ కిందకి తీసుకెళ్ళినప్పుడు కొంచెం ఓకే. నేను కిందకి తీసుకెళ్ళిన తర్వాత అంటే అలానే ఉంచేస్తాను. అంటే వాయిస్ అంతా తీసేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే, లేకపోతే మ్యూజిక్ యాడ్ చేయడం కంటే కూడా ఇలా బాగుంటుంది, అలానే రాగా ఉంచేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో అట్లానే ఉండిచ్చేస్తాను. అండ్ తర్వాత కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇక్కడైతే డెకరేషన్ అయిపోయింది. నేను ఇలా డెకరేట్ చేశాను అనమాట ఫ్లవర్స్తో. అంటే పూలు కూడా అన్నీ ఎక్కువ లేవనుకుంటా ఇక్కడ. అంటే కొంచెం దీపాలు ఇంట్లో కూడా పెడితే బాగుంటుంది కదా, ఇక్కడ దీపాలు పెట్టేస్తున్నాను. కొంచెం రంగోలీలో కూడా మొత్తం బాగా దీపాలు పెట్టాను. అండ్ ఇంకా గుమ్మం దగ్గర కూడా కొంచెం డెకరేట్ చేశాను, బాగానే డెకరేట్ చేశాను. ఇల్లంతా డెకరేట్ చేసిన తర్వాత లైట్స్ ఆఫ్ చేసి చూస్తే ఎంత బాగా అనిపించిందో అంత బాగుంది. మీరందరు కూడా బాగా డెకరేట్ చేసుకున్నారా? స్వీట్స్ అంత ఫన్, అంత బాగుందా? ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేశారా? స్పెండ్ చేశారా టైము? ఈసారి నేను మొత్తము టీ లైట్ క్యాండిల్స్తోనే డెకరేట్ చేసేసాను. ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే ఒక 50, ఇంకా లాస్ట్ ఇయర్వి కొన్ని ఉన్నాయి, ఒక సెట్లో 50 ఉన్నాయి. ఇక్కడ చరణ్ నా కోసము అంటే దీపాలు వెలిగించేసి తీసుకొస్తున్నాడు నేను ఇక్కడ పెట్టడం కోసము. నేను ఇంకా పాపను ఎత్తుకో అన్నాను. చాలాసేపు అసలు పాప చరణ్ని దిగనే దిగలేదు. అంటే చరణే ఎత్తుకో అన్నాడు చాలాసేపు. అంటే సౌండ్ వస్తున్నప్పుడల్లా భయపడతా ఉంది కదా, కానీ బయటకే వెళ్ళాలంట. ఎంత భయం వేసినా కూడా బయటకే వెళ్ళాలి. ఇక్కడ బాల్కనీలో ఇలా పెట్టానన్నమాట. ఇది టీ కప్స్ ఉంటాయి కదా, వాటిలో వాటర్ పోసి దాంట్లో ఫ్లవర్స్ వేసి ఈ దీపాలు పెట్టాను. ఇది కూడా చాలా బాగా అనిపించింది. డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. అండ్ బయట ఇలా అన్నమాట. సో స్వీట్స్ అని చెప్పా కదా, మంచిగా లడ్డూస్, మోతీచూర్ లడ్డు ఇది ఏదో కదా, చాలా బాగుంది. నాకెందుకు మన లడ్డు తింటున్న ఫీల్ రాలేదు, ఏదో నార్మల్ ఈ రవ్వ ఉంటుంది, బన్సీ రవ్వ ఉంటుంది కదా, దాంతో చేసిన ఫీల్ వచ్చిందనమాట అది తింటుంటే. అండ్ ఇంకా ఈ స్వీట్ డ్రై ఫ్రూట్ స్వీట్ కూడా చాలా బాగుంది. సో ఇవి దేవుడికి పెట్టాము. అండ్ ఇంకా మేము కూడా తినేస్తున్నాము ఇక్కడ. ఇది యాక్చువల్లీ ఇది తినింది మేము బయటకు వెళ్ళేసి వచ్చిన తర్వాత తిన్నాము. సో బయటకి వెళ్ళి ఇంకా క్రాకర్స్ స్టార్ట్ చేసాము. అరౌండ్ 8 o'clock నుంచి స్టార్ట్ చేసాం అనుకుంటా. 8 నుంచి 10, 10:15 ఆ టైం వరకు. ఇంకా అప్పుడు వచ్చాం ఇంటికి. దగ్గర కూడా చాలా బాగా డెకరేట్ చేసుకో ఉన్నారు. ఇంకా బాగా క్రాకర్స్ కూడా కాలుస్తున్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది క్రాకర్స్ కాల్చడం అనేది.
వెనక్కి వెనక్కి. అమ్మో, భలే పెద్దగా వస్తున్నాయి.
నాన్న చూడు చూడు చూడు.
ఆడిపో ఆడిపో ఆడిపో. సౌండ్.
వచ్చిందా రాలేదు?
భలే ఉన్నాయి కదా. వావ్. ఆవిడ. ఆహా.
జాగ్రత్త, ఎట్ట పడితే అటు పేలుతాయి. మరి ఓ పైసా.
खत्म होने के बाद भाग, भाग, भाग।
వెలిగింది.
తగిలిందా?
అది జరుకో, అటు పోవాకు.
10, 10:15కి అంతా టపాసులు కాల్చడం అంతా అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చేసాము. వచ్చేసి అంటే పడుకోబెడదాం పాపని అనుకుంటే అస్సలు అంటే అస్సలు పడుకోలేదు. ఫుల్గా ఏడుస్తుంది, బయటకే వెళ్ళాలి అని చెప్పేసి. సో అందుకని ఊరికే అలా బయటకు వెళ్ళాము. ఎంత డెకరేషన్ ఎంత బాగున్నాయి రోడ్స్ అయితేనేమి, అపార్ట్మెంట్స్ అన్నీ ఫుల్గా బాగా డెకరేట్ చేసుకో ఉన్నారు. కానీ ఒక అపార్ట్మెంట్ అయితే ఎస్పెషల్లీ ఈ అపార్ట్మెంట్ అనమాట. ఎంత అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందంటే డెకరేషను సూపర్గా చేస్తున్నారు. అసలుకి మెరిసిపోతుందనే చెప్పాలి అపార్ట్మెంట్ మొత్తము. సో అలా వెళ్ళేసి కొంచెం అలా అలా చూసేసుకొని ఇంకా 10:30 టైంలో వెళ్ళి చేసుకొని తిని, కొంచెం నాకు హెల్త్ అంత బాగాలేదు, అందుకే నేను స్వీట్స్ కానీ ఏం చేయలేదు, అన్నీ బయట నుంచే తెచ్చుకున్నాం కదా. సో ఇంకా అక్కడే దోశ బండి కనిపించింది. అప్పటికే పాప నిద్రపోయింది. ఇంకా 99 దోశ చాలా ఇష్టం నాకు, ఇంకా ఉంది ఆ టైంలో కూడా. సో అందుకని ఇద్దరం రెండు ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా కార్లోనే కూర్చొని తినేసామన్నమాట. సో ఇది ఈరోజు టీ, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంది. అప్పుడు కూడా ఎంతమంది రష్ ఉన్నారో, బాగా తింటున్నారనమాట. ఇది ఈరోజు దీపావళి celebration vlog. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.